నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. పట్టుశాలీల కులగణన జరగాలని పట్టుశాలీల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు పేర్కొన్నారు. పద్మశాలీల సామాజిక వర్గంలో సబ్ కాస్ట్గా పట్టుశాలీలు ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు పట్టుశాలి కుటుంబాలు కోల్పోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మాదిరిగా పట్టుశాలీలను నేరుగా గుర్తించి బీసీబీలో ఉంచాలని ప్రభుత్వానికి గిరిధర్రావు విజ్ఞప్తి చేశారు.
పట్టుశాలి కులగణన జరగాల్సిన తరుణం ఆసన్నమైందని పట్టుశాలీల సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు పేర్కొన్నారు. పట్టుశాలీలను గతంలో మాదిరిగా స్పష్టమైన సామాజిక వర్గంగా పేర్కొంటూ బీసీబీలుగా గుర్తించాలని అన్నారు. తోటపాలెం పొన్నాడ దరిలోని వెంకన్నగారి తోటలో ఆదివారం పట్టణ పట్టుశాలి సంక్షేమ సంఘ అధ్యక్షుడు గుంటుకు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో యువజన విభాగం పర్యవేక్షణలో కార్తీక వనభోజన కార్యక్రమం ఘనంగా జరిగింది. వైజాగ్, విజయనగరంతో పాటు srikakulam జిల్లా నలుమూలల నుంచి పట్టుశాలి కుటుంబాలు పెద్ద ఎత్తున వనభోజన కార్యక్రమంలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా పట్టుశాలి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ పట్టుశాలి సామాజిక వర్గం రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టమైన స్థితిలో ఉన్నప్పటికీ శక్తిని చాటే విషయంలో మరింత ముందడుగు వేయాలన్నారు. గతంలో పట్టుశాలి సామాజిక వర్గం బీసీబీ అని కుల ధృవీకరణ పత్రం నేరుగా ఉండేదని, ఇప్పుడు పద్మశాలి సామాజిక వర్గంలో సబ్ కాస్ట్గా పట్టుశాలిని చూపించడం వల్ల ఎన్నో ఇబ్బందులు పట్టుశాలి కుటుంబాలు వారి పిల్లలు ఎదుర్కొంటున్నారని అన్నారు. అందుకే కులగణన జరగాల్సిన అవసరం ఉందని గిరిధర్రావు నొక్కి వక్కాణించారు. భావన పట్టుశాలి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు కొంతమేర ఆర్థిక సహకారాన్ని చదువుల కోసం అందించే ప్రక్రియ నిరంతరం కొనసాగుతోందన్నారు. ప్రస్తుతం భావన ఎడ్యుకేషన్ ట్రస్ట్ మూల నిధులు ఇరవై రెండు లక్షల రూపాయలు ఉన్నాయని, సేవింగ్ అకౌంట్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు ఉన్నాయని తెలిపారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఇప్పుడు కూడా ఉత్తరాంధ్రలో ఉన్న పట్టుశాలి ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు యాభై మందిని ఎంపిక చేసి మూడు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ను అందించామని గిరిధర్రావు వివరించారు. సామాజిక వర్గంలో ఆర్థికంగా కొంత శక్తి ఉన్నవారు పదివేల రూపాయలకు తక్కువ లేకుండా ఎడ్యుకేషన్ ట్రస్ట్కు విరాళాలు అందిస్తే మరింత ఎక్కువ మందికి స్కాలర్షిప్లు ఇచ్చే అవకాశం ఉంటుందని తెలిపారు.
ఒకటి ముఖ్యం ఏంటంటే మన కుల బంధువులు అని పిలుస్తున్నాం, కానీ మన కులం అంటే ఎంతమందికి అభిమానం ఉందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఒకటి ఏదైనా మనం చేసామంటే, ఇప్పుడు మనలో చెప్పాలంటే ఒకప్పుడు చాలా పేదరికంలో ఉండేవారు. ఈవేళ నూటికి ఇంచుమించు అరవై డెబ్బై పర్సెంట్ వరకు అందరూ ఉద్యోగరీత్యా బాగా స్థిరపడ్డారు. ఇప్పటికీ కూడా ఇంచుమించు ఒక ముప్పై నలభై పర్సెంట్ ఇంకనూ ల్యాగింగ్ బిహైండ్. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని, ఏదో బట్టల కొట్లు ఇది గుమస్తాలు చేసుకొని, లేకపోతే ఏదో టైలరింగ్ చేసుకొని, ఇటువంటి చేసి ఒక ముప్పై నలభై ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని చదివించాలి అంటే రియంబర్స్మెంట్ ఉన్న ఖర్చులు చేయలేదు చేయలేక పిల్లల్ని కనీసం ఇంటర్మీడియట్ దాటి లేకుండా ఎక్కడో జాయిన్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళు చేయడానికి నేను భావన ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెట్టాను. మా ఫ్యామిలీ నుంచే పది లక్షల రూపాయల వరకు నేను ఇచ్చాను. ఇంకా కొంతమంది మేము అడిగినంటే మొదట ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. మందు మోహన్ రావు గారు లక్ష రూపాయలు నా వైపు ఇస్తారు, ఆయన ముందు ఫస్ట్ వచ్చారు. తర్వాత దానికి తగ్గట్టు మన చంద్రశేఖర్ ఒక యాభై వేల రూపాయలు, ప్రకాశ్రావు గారు ఒక యాభై వేల రూపాయలు, బసవరాజు, తర్వాత మన చనిపోయారు మన హరిబాబు గారు ఒక యాభై వేలు ఇచ్చారు.
తర్వాత డైరెక్టర్స్ కూడా ఇందులో ఎవరికి కూడా రూపాయలు ఆశించే వ్యక్తులు కావు. అందరూ ప్రజలు ఒక ఈ సంఘంలో ఒక పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మేము జవాబుదారి. ఊరుతుంది కదా, మనం చేసిన మంచి పని భగవంతుడు కూడా మనకు సంకల్పం మనకి చేసి మనకి ఆయన తాలూకు అనుగ్రహం కూడా ఉంటుంది కదా. తర్వాత ఈవేళ పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు మీరు ఇచ్చారు నన్ను అన్నా ఆ నైట్ మీకు నిజంగానే చెప్పాలంటే ఓ మంచి పని చేసామని మీకు ఎంత ప్రశాంతంగా నిద్రపడతారు.
సంఘ పెద్దలు జల్లేపల్లి శ్రీధర్రావు మాట్లాడుతూ పట్టుశాలి సామాజిక వర్గంలో ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉదారంగా సహకరించడం ద్వారా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి సంఘానికి బలాన్నిచ్చిన వారు అవుతారని అన్నారు. ఐకమత్యంగా ఉంటూ పట్టుశాలలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సౌకర్యాలను అందేలా కృషి చేద్దామన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సామాజిక వర్గ పెద్దలు తమ అభిప్రాయాలను వెల్లడించారు. కార్తీక వనభోజనంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. పిల్లలు భరతనాట్యంతో పాటు పలు డ్యాన్సులు ప్రదర్శించి ఆకట్టుకోగా విజయనగరం నుంచి వచ్చిన కళాకారుడు ఫ్లూట్ వాయిద్యంతో అలరించారు. పలు క్రీడల పోటీలు నిర్వహించిన క్రమంలో విజేతలైన చిన్నారులకు సంఘ పెద్దల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వైజాగ్ నుంచి వచ్చిన పలువురు పెద్దలు అల్లంశెట్టి కైలాసరావు, చంద్రశేఖరరావు, విజయనగరం నుంచి వచ్చిన సాంబశివరావుతో పాటు పలువురు పెద్దలు, వివిధ గ్రామాల్లో వచ్చిన పట్టుశాలి కుటుంబీకులు కార్తీక వన సమారాధన సమర్థవంతంగా నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సమారాధనలో పట్టుశాలి సంఘ పెద్దలు డాక్టర్ మందుల మోహన్ రావు, అల్లంశెట్టి మహేశ్వరరావు, పాలిశెట్టి మల్లిబాబు, పేకల రామకృష్ణ, రాజపంతుల ప్రకాశ్రావు తదితరులు మాట్లాడుతూ పట్టుశాలి పట్టణ యూత్ విభాగం చక్కగా కార్యక్రమాన్ని సమన్వయం చేశారని కొనియాడుతూ గుంటుకు చంద్రశేఖర్ను అభినందించారు. కార్తీక వనభోజనం ఉల్లాసంగా ఉత్సాహంగా జరగడం పట్ల అందరూ సంతృప్తి వ్యక్తం చేశారు.
సనాతన ధర్మం ఎంతో గొప్పదని శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు, గుండు శంకర్లన్నారు. కృష్ణాపురం ఆనందాశ్రమంలో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్యేలు ఆదివారం పాల్గొన్నారు.
నేటి సమాజంలో ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మికత, సేవాభావం అవసరమని, హిందూ ధర్మ పరిరక్షణకు పాటుపడాలని srikakulam ఎచ్చెర్ల ఎమ్మెల్యేలు గొండు శంకర్, నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. మండలంలోని కృష్ణాపురం గ్రామంలో ఉన్న శ్రీ ఆనందాశ్రమం పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన హిందూ ధార్మిక మహాసమ్మేళనంలో ఆదివారం నాడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నేడు క్షణం తీరికలేని జీవితం గడుపుతున్నారని, ఎంతసేపు సంపాదించాలన్న ఆలోచన తప్ప ఎదుటివారికి సహాయపడటం మర్చిపోయారని అన్నారు. ఇటువంటి తరుణంలో ఆలయాల నిర్మాణం, పూజలు, సేవా కార్యక్రమాలతో కొందరిలోనైనా ఈ భావాలు అలవడతాయని తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షణలో సమాజ హితం ఉంటుందని ప్రతి ఒక్కరూ ధర్మ పరిరక్షణకు పాటుపడాలని తెలిపారు. హైందవ ధర్మ క్రమశిక్షణకు మారుపేరు అని, ప్రశాంతత పొందేందుకు ప్రతి ఒక్కరూ ఆలయాలకు వెళ్లాలని తెలిపారు. స్వామీజీలు వైదిక ధర్మాలను, జ్ఞానాన్ని ప్రజలకు పంచుతూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో శ్రీనివాసానంద సరస్వతి సకల ప్రాణకోటి మూలమైన హైందవ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములను కావాలని పిలుపునిచ్చారు. నవభారత్ జంక్షన్లో టీడీపీ నాయకులు దుంగ భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అయ్యప్ప స్వామి పడిపూజలో పాల్గొని స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సాగునీటి సంఘాల ఎన్నికలకు పార్టీ శ్రేణులంతా సిద్ధం కావాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. నిమ్మాడలోని క్యాంపు కార్యాలయంలో ప్రజల నుంచి ఆయన వినతులను సోమవారం స్వీకరించారు.
టెక్కలి నియోజకవర్గం నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో సోమవారం ప్రజల నుంచి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వినతులు స్వీకరించారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గ్రామాల్లో సీసీ రహదారుల నిర్మాణం కోసం ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో త్వరితగతిన పనులు పూర్తి చేయాలని నాయకులకు, అధికారులకు సూచించారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రజలు వినతులు అందజేశారు. మౌలిక సదుపాయాలు కల్పించేందుకు తొలి ప్రాధాన్యతనిస్తామని మంత్రి తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో మత్స్యశాఖ, వ్యవసాయ శాఖ అధికారులు, వివిధ మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అలాగే అంబేద్కర్ యూనివర్సిటీ నూతనంగా నిర్మించిన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి vice chancellor K R Rajani, registrar P Sujatha తదితరులు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడును ఆహ్వానించారు. మహిళల భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని, ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. అంతర్జాతీయ స్త్రీ హింస నిరోధక దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ కార్యాలయం నుండి సంతోషిమాత గుడి వరకు నిర్వహించిన ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ స్త్రీ హింస నిరోధక కార్యక్రమాలు నెల రోజుల పాటు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంపై మహిళల్లో అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, మహిళా స్త్రీ సంక్షేమ శాఖ, డిఆర్డీఏ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మహిళలకు సంబంధించి న్యాయ కేంద్రాలు ఉన్నాయని, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుండి జీజీహెచ్లో వన్ స్టాప్ సెంటర్ ఉందని, మహిళలకు సంబంధించి కుటుంబ సమస్యలు ఉంటే న్యాయ సహాయం కోసం వన్ స్టాప్ సెంటర్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. వన్ స్టాప్ సెంటర్లు మహిళల కోసం ప్రతి చోట ఉన్నట్లు తెలిపారు. ఇవే కాకుండా కౌన్సిలర్లను కూడా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. కౌన్సిలింగ్ తర్వాత కోర్టులకు వెళ్లి లీగల్ ప్రొసీజర్ ఫాలో అవడం ఉంటాయన్నారు. మండలాల వారీగా, సిడిపిఓ వారీగా మహిళలకు న్యాయ సహాయం అందించనున్నట్లు పేర్కొన్నారు. ప్రతి పిహెచ్సి, సిహెచ్సిలో కౌన్సిలర్లు ఉంటారన్నారు. ఈ ర్యాలీ ద్వారా వైద్య ఆరోగ్య, మహిళా స్త్రీ శిశు సంక్షేమం, డిఆర్డీఏలతో పాటు సచివాలయ సిబ్బంది మహిళల్లో అవగాహన కల్పిస్తామని తెలిపారు. ఎక్కడైనా మహిళలపై గృహ హింస లేదా పనిచేసే స్థలాల్లో హింస జరిగితే స్థానిక ఇంటర్ డిపార్ట్మెంట్ కలెక్టరేట్లలో కమిటీలు ఉన్నాయని, ఎక్కడైనా మహిళలపై వేధింపులు జరిగినట్లు ఫిర్యాదులు వస్తే విచారణ చేసి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ ర్యాలీలో బాల్య వివాహరహిత భారతదేశం, జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా జాతీయ ప్రచారం తదితర స్లోగన్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అర్హులందరికీ ఎన్టీఆర్ నూతన గృహాలు మంజూరు చేసేలా ప్రజల నుంచి వచ్చిన వినతులను అధికారులు పరిశీలించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు.
నూతన గృహాల కోసం అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి పేదవారికి పక్కా నివాసం ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో రహదారులు, హౌసింగ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. తగినంత అర్హత ఉండి ఇప్పటి వరకు సొంతిల్లు లేని వారంతా నూతన ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు చేసుకున్న వెంటనే దాన్ని పరిశీలించి అధికారులు మీ దగ్గరకు వస్తారని తెలిపారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సర కాలంలో మంజూరై ఆన్లైన్లో అర్హుల జాబితా లేని వాటిపై కూడా గుర్తించి వాటిని కూడా పరిష్కరించాలని హౌసింగ్ అధికారులకు సూచించారు. టెక్కల్లో ఆదర్శ కాలనీ నిర్మాణానికి సంకల్పించామని, అన్ని వసతులతో ఉండే విధంగా చేపడతామని అన్నారు. సీసీ రహదారులు, మురుగు కాలువలు నిర్మాణంతో పాటు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు అవసరమైన ప్రతిపాదనలు తయారు చేయాలని సూచించారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, ప్రస్తుతం పనులు జరుగుతున్నాయని అన్నారు.
సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకోకుండా బ్యాంకింగ్ లావాదేవీలపై ప్రతి ఒక్కరూ మరింత అవగాహన పెంచుకోవాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులు పేర్కొన్నారు. డబ్బు మీద ఆశతో కొందరు, డిజిటల్ అరెస్టులనే భయంతో మరికొందరు విద్యావంతులే ఎక్కువగా మోసపోతున్నారని ఈ సదస్సులో పేర్కొన్నారు.
సైబర్ నేరాలపై బ్యాంకు ఖాతాదారులు, ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని State Bank of India regional manager Abdul Ameer Haseeb పేర్కొన్నారు. ప్రజలు డిజిటల్ లావాదేవీలు ఎక్కువగా వినియోగిస్తున్న క్రమంలో సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త పద్ధతుల్లో ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా బ్యాంక్ లావాదేవీలు, ఖాతా వివరాలు, డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాలు ఎవరితో పంచుకోకుండా జాగ్రత్తగా ఉంచాలని చెప్పారు. srikakulam నగరంలో హోటల్ గ్రాండ్లో సైబర్ నేరాలపై అవగాహన సదస్సును మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖాతాదారులను ఉద్దేశించి ఎస్బీఐ ఆర్ఎం అబ్దుల్ హసీబ్ మాట్లాడుతూ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి విద్యావంతులే అధికంగా మోసపోతున్నారని అన్నారు. ఎప్పటికప్పుడు బ్యాంక్ రికార్డులలో ఉన్న ఖాతాదారుల మొబైల్ నెంబర్, ఈమెయిల్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలని, అన్ని డిజిటల్ లావాదేవీలకు పటిష్టమైన సెక్యూరిటీ పాస్వర్డ్లను పెట్టుకోవాలని అన్నారు. డిజిటల్ అరెస్ట్, కస్టమ్స్ పేరుతో పార్సిళ్లు వచ్చాయని, మీ పేరుతో లాటరీ గెలుచుకున్నారని, కేవైసీ వివరాలు చెప్పాలని, ఇన్కమ్ ట్యాక్స్ పన్ను వాపసు వస్తోందని ఇలా పలు రూపాల్లో సైబర్ నేరగాళ్లు చూపించే డబ్బు ఆశకు, బెదిరింపులకు బలి కావద్దని సూచించారు. అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయొద్దని హితవు పలికారు. ఎలాంటి సందేహాలున్నా toll free number one eight zero zero one two three ఫోర్కు సంప్రదించాలని లేదా సమీప బ్యాంక్ కేంద్రానికి వెళ్లి తెలియజేయాలన్నారు. టూ టౌన్ సిఐ ఈశ్వరరావు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల నిర్వహించిన మన్ కీ బాత్లో డిజిటల్ అరెస్టుల కోసం ప్రత్యేకంగా ప్రస్తావించారని అన్నారు. దేశంలో ఏ పోలీసులు డిజిటల్ అరెస్టులు చేయరని, ఆన్లైన్లో విచారించరని చెప్పారు. ప్రజలను భయపెట్టడంతో పాటు ఆశ కల్పించే పథకాల పేర్లు చెప్పి సైబర్ ఉచ్చులోకి దించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పరిస్థితి చేయదాటకుండా సమీప పోలీస్ స్టేషన్ను సంప్రదించి పోలీసుల సహకారం తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో పలువురు ఖాతాదారులు తమ సూచనలను, సలహాలను అందించారు. కార్యక్రమంలో J K C managing director Jallepalli Sridharrao, S B I సిబ్బంది, వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు.
టౌన్ హాల్ మీటింగ్ అనేది మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఎక్కువగా మనం చూస్తూనే ఉన్నాము, day in and day out cyber frauds అనేది చాలా పెరిగిపోతున్నాయి. మీలో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఎవరికొకరికి ఏదో ఒక కాల్ వస్తుంది, అదర్వైజ్ ఒక లింక్ వస్తుంది, ఏదో లాటరీ అనే ఒక లింక్, అలాంటివి రకరకాలుగా వస్తున్నాయి ఈ మధ్య. ఒక అంచనా ప్రకారం అయితే జనవరి నుంచి జూన్ వరకు చూస్తే పదకొండు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల స్కామ్ ఫ్రాడ్ అనేది జరిగింది ఇప్పుడు ఇండియాలో. ఈ సైబర్ ఫ్రాడ్స్లో ఇన్వాల్వ్ అయిన అమౌంట్ ఎంత అంటే eleven thousand two sixty five crores. So ఇది చాలా ఒక పెద్ద ఛాలెంజ్గా అయిపోయింది ఇప్పుడు ఇండియన్ ఎకానమీ కూడా. It is creating a challenge for the Indian economy as well. So దీన్ని మనం ఎలా అరికట్టాలి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎటువంటి కాల్స్ వస్తే మనం ఏం చేయాలి. ఈ మధ్య మీరు చూస్తూనే ఉంటారు, ఒకటి డిజిటల్ అరెస్ట్ అని ఒకటి కొత్తగా వచ్చింది మళ్ళీ, డిజిటల్ అరెస్ట్. ఇది ఒక కొత్త స్కామ్. ఇది ఇది చాలా డేంజరస్. చాలా మంది ఇందులో చిక్కుకుంటున్నారు. ఈవెన్ బ్యాంకర్స్ కూడా ఇందులో కొంత కొంతమంది ఇందులో అయితే ప్రాబ్లంలో క్రియేట్ చేశారు. ఇందులో ఏంటంటే మీకు వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసి మిమ్మల్ని భయపెట్టి, మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాము, సిఐడి నుంచి మాట్లాడుతున్నాము, మీ ఆధార్ నెంబర్ ఏదో ఒక క్రిమినల్ అకౌంట్కి లింక్ అయి ఉంది, మీ మీద కేసు బుక్ చేశాము, ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయింది అని భయభ్రాంతులకు గురి చేసి మిమ్మల్ని వాళ్ళు ట్రాప్ చేసి మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ వాళ్ళు కాజేస్తున్నారు. మీరు మీకు ఎలా అంటే హిప్నోటైజ్ చేస్తున్నారు.
ఈ నెల ఇరవై తొమ్మిదిన బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు తమ ధాన్యాలను నీటిలో తడవకుండా ముందస్తు జాగ్రత్త చేపట్టాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. రైతులకు అవసరమైన సహాయ సహకారాలు అందించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
అల్పపీడనం కారణంగా జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి వర్షాలు సంభవించే అవకాశం ఉన్న నేపథ్యంలో ధాన్యం తడవకుండా చూడాలని, తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో మంగళవారం సాయంత్రం జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్తో కలిసి నిర్వహించిన వారాంతపు సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిల్వ ఉంచిన ధాన్యం తడిసిపోకుండా చూడాలని, రైతులకు టార్పాలిన్లు, టెంట్లు, గోని సంచులు, ఇతర అవసరమైన వస్తువులను అందించాలని సూచించారు. ధాన్యాన్ని ఎత్తైన ప్రదేశాల్లో నిల్వ ఉంచి టార్పాలిన్లు కప్పి నీరు చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరుచుకోవాలని, వచ్చిన ధాన్యం వచ్చినట్టు సేకరించాలని ఆదేశించారు. మెలియాపుట్టి మండలంలో వెయ్యి ఎకరాలకు తక్కువ కాకుండా భూమిని సేకరించి ల్యాండ్ బ్యాంక్ సిద్ధం చేయాలని రెవెన్యూ యంత్రాంగాన్ని ఆదేశించారు. కేంద్ర నిధులతో ప్రతి నియోజకవర్గ కేంద్రంలోనూ బ్యాడ్మింటన్ కోర్టులను ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉండాలని, అందుకోసం ఎకరా చొప్పున భూమిని సేకరించాలని చెప్పారు. ఆయా చోట్ల ఇండోర్, అవుట్డోర్ కోర్టులను నిర్మిస్తామన్నారు. పల్లె పండుగలో శంకుస్థాపనలు చేసిన అన్ని పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. బూర్జా, పొందూరు, సంతబొమ్మాలి మండలాలు ప్రగతిని సాధించడంలో వెనుకబడి ఉన్నాయన్నారు. వివిధ శాఖలకు నిర్దేశించిన వంద రోజుల ప్రగతి తదితర అంశాలపై సమీక్షించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, ఉప కలెక్టర్లు పద్మావతి, అప్పారావు, వ్యవసాయ శాఖ అధికారి కోరాడ త్రినాథస్వామి, జిల్లా పంచాయతీ అధికారి K Bharathi Soujanya, I C D S P D B Shantisri, R and B S E John Sudhakar, C P O Prasannalakshmi, D R D A P D Kiran Kumar, D M and H O B Meenakshi, DWMA P D Sudhakar Babu, పలువురు అధికారులు హాజరయ్యారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.